హలో వ్యూయర్స్, ఇది తెలుగులో మీ కాయిన్ గురించి తెలుసుకోండి వీడియో 1. వన్యప్రాణుల సంరక్షణ ఇతివృత్తంగా ఒంటికొమ్ము ఖడ్గమృగం బొమ్మతోటి ఈ 25 పైసలు నాణ్యాన్ని 1988 నుండి 2002 వరకు 15 సంవత్సరాలు ముద్రించారు. 1988లో మొదటిసారిగా ముద్రించినప్పుడు డిమాండ్ తట్టుకోవడానికి కెనడాలోని ఒట్టావా మింట్ ద్వారా కూడా ముద్రించారు. దీనికి గుర్తు సి. 1989లో కలకత్తా మింట్ ఖడ్గమృగం కాళ్ళ కింద ఉండే గడ్డి, పలుచని గడ్డి, మందపాటి గడ్డి అనే రెండు రకాల నాణేలు ఉన్నాయి. ఇది స్టాండర్డ్ సర్క్యులేషన్ నాణెం. దీనికి ముందున్న పాత నాణ్యాన్ని హిందీలో చావన్ని, తెలుగులో పావలా అనేవారు. తయారీ ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఇంతకు ముందున్న రాగి నికెల్ మిశ్రమానికి బదులు ఫెరిటిక్ స్టెయిన్లెస్ స్టీల్ అంటే 82% ఇనుము, 18% క్రోమియం మిశ్రమంతో తయారు చేశారు. అయస్కాంత శక్తి చలామణిలో మన్నిక దీని విశిష్టత. ఇన్ఫ్లేషన్ కారణంగా ఈ నాణెం యొక్క కొనుగోలు శక్తి చాలా తక్కువ ఉండటం వలన మిగతా అన్ని తక్కువ విలువ కలిగిన నాణేలతో పాటు దీన్ని కూడా జూన్ 30, 2011న డిమానిటైజ్ చేశారు. ఇది భారత రిపబ్లిక్ నాణ్యం. బొమ్మ వైపు అశోకుని ముద్ర మరియు దేవనాగరి లిపిలో సత్యమేవ జయతే ఉన్నాయి. వెనుక వైపు ఖడ్గమృగం బొమ్మ, ముద్రణ స్థలం, సంవత్సరం ఉన్నాయి. దీని బరువు 2.83 గ్రాములు, వెడల్పు 19 mm, మందం 1.55 mm, సాదా అంచు గుండ్రంగా ఉంటుంది. ఇప్పుడు దీని విలువ 5 నుంచి 10,000 రూపాయలు ఉండవచ్చు.